నమస్తే, జర్నలిస్టు తులసి. తులసి గారు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ చాలామంది తెలుసు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో సీఎంలు ఏమన్నా తప్పులు చేస్తున్నా కూడా ఎప్పటికప్పుడు ఏలెత్తి చూపించే మహిళ కూడా జర్నలిస్ట్ తులసి గారు. సో ఇప్పుడు తులసి గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలతోటి పెద్ద తలనొప్పి వచ్చేసింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రజలందరూ కొంతమంది ఎలా ఉంటారంటే కూటమి పార్టీ మీద ప్రేమ ఉంటుంది. సో ఆ ప్రేమను ఎలా చూపించాలి, ఎంతవరకు చూపించాలో అలా చూపించారు మనోళ్ళు. అతిగా చూపిస్తారు. అతిగా చూపించి అవతల వాళ్ళు వాళ్ళు నిజమైన జర్నలిస్టులా, ఫేక్ జర్నలిస్టులా, లేదంటే సమాజానికి ఉపయోగపడే వీడియోలు పెడుతున్నారా, లేదంటే పార్టీకి ఏమైనా ఎగనెస్ట్గా పెడుతున్నారా, వాళ్ళు పెట్టే వీడియోల వల్ల తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఎలాంటి ఉపయోగం ఉందా లేదా అని తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా ముందు కామెంట్లు పెడతారు. ఆ మహిళని ట్రోల్ చేస్తారు, నోటికి వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారు. సో ఈరోజు జర్నలిస్ట్ తులసి గారికి పెద్ద సమస్య వచ్చి పడింది. ఎందుకంటే ఆ మహిళ ఏదన్నా వీడియో పెట్టిందనుకో, వెంటనే ఆ వీడియో కింద వచ్చేసి కొంతమంది నువ్వు తులసి గారి మీద ఎలాంటి కామెంట్లు పెడతారంటే, పార్ట్ టైం జర్నలిస్టు నువ్వు, అసలు నకిలీ జర్నలిస్ట్వి, ఆ జర్నలిస్ట్ ఆ ముసుగు నుంచి బయటకు వచ్చి యువతల పార్టీలోకి వెళ్ళి కండువా కప్పుకో, ఇంకెన్ని రోజులు జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని చెప్పి అబద్ధాలు చెప్పి మాకు మాయమాటలు చెప్పి మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తామని చెప్పి కొంతమంది మాట్లాడతారు. ఇంకొంతమంది అయితే తులసి గారి వీడియోల్ని ఆమె ఫోటోల్ని ఇష్టం వచ్చినట్టుగా రకరకాలుగా ఉపయోగించుకొని ట్రోలింగ్ చేయడం, అసభ్యకరమైన కామెంట్లు పెట్టుకుంటూ ఎడిటింగ్ చేసి అనేక విధాలుగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. సో తులసి గారు చూసి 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 ఓపిక పెట్టి ఆల్రెడీ చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎంత చెప్పినా సరే ఎవడు కూడా వినలా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఆమెని ట్రోల్ చేయడం జరుగుతుంది. సో ప్రతిరోజు ఇది జరుగుతున్న తరుణంలో తులసి గారు చివరికి ఏం చేయాలో అర్థం కాక పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళిపోయింది. ఎవరైతే తులసి గారి మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతూ తులసి గారి ఫోటోలను ఎడిటింగ్ చేసుకుని మార్ఫింగ్ చేసుకుని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోమని చెప్పి పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పూర్తి స్థాయిలో వాళ్ళ ఛానల్ పేర్లు, వాళ్ళు వాడుతున్న సోషల్ మీడియా పేజ్ అకౌంట్ నెంబర్స్తో సహా తులసి గారు పోలీస్ అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఒకటి ఆలోచించుకోండి, తులసి గారు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ ఎప్పటికప్పుడు ప్రజలందరికీ వివరించి మరీ చెప్పింది. సో క్లియర్ కట్గా ఆయన చేసిన వీడియోలన్నీ చాలామందికి అర్థమైపోయింది. ఒక మెడికల్ కాలేజ్ అవ్వచ్చు, టీటీడీలో జరిగిన నెయ్యి కల్తీ విషయం అవ్వచ్చు, ఆ తర్వాత పేద ప్రజలు మాకు సంక్షేమ పథకాలు రాలేదని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీసినప్పుడు అవ్వచ్చు, అమరావతి రైతుల గురించి అవ్వచ్చు. సో అనేక రకాలుగా కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఏలెత్తి చూపింది. సో జర్నలిస్ట్ గారు తులసి ఇప్పుడు చేయడం కాదు ఈ పొరపాటు. తులసి గారు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కూడా జగన్ గారి ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు జగన్ గారు చేసిన పొరపాట్లని తప్పులను కూడా ఎప్పటికప్పుడు ఏలెత్తి చూపించిన తులసి గారు. సో ఈరోజు తులసి గారి గురించి మీరందరు ఇష్టం వచ్చినట్టుగా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. తెలుసుకోండి ఒకటికి రెండు సార్లు, తులసి గారు అయింది, ఆమె ఛానల్ అయింది, ఆమె బ్యాక్గ్రౌండ్ అయింది, ఆమె ఎంత కష్టపడితే ఈరోజు ఈ స్థాయిలో ఉందనేది ఒకటికి రెండు సార్లు తెలుసుకోండి.
అదేం లేకుండా పైనుంచి మీ వాళ్ళు ఎవరన్నా అలా చెయ్యి ఇలా చెయ్యి అంటే వెంటనే కింద ఉన్న వాళ్ళు ఇవన్నీ ఏదో పనులు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవడు? నేను ఒక ఎగ్జాంపుల్ చెబుతా. సింగర్ మంగ్లీ గారు మీ అందరూ తెలుసు. సింగర్ మంగ్లీ గారిది సాంగ్ ఒకటి రిలీజ్ అయింది. సో అది బాగా వైరల్ అయిపోయింది యూట్యూబ్లో. సుమారు దాన్ని ఒక సాంగ్ని ఎనభై లక్షల మంది చూశారు. చూసినాక ఇన్స్టాగ్రామ్లో మేడిపల్లి స్టార్ అని ఒక వ్యక్తి ఉంటాడు, చూడండి మీరు కూడా, మేడిపల్లి స్టారు. సో అతను తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. సింగర్ మంగ్లీ గారి మీద అసభ్యకరమైన పదాలు ఉపయోగించి ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టాడు. వెంటనే సింగర్ మంగ్లీ గారు చెప్పడం జరిగింది, ఒరే బాబు నా మీద తప్పుగా వీడియో పెట్టు, వలగర్ లాంగ్వేజ్తో బూతులు తిడుతూ ఆ వీడియో పోస్ట్ చేసావు, ఆ వీడియోని డిలీట్ చెయ్యి. సో నాకు మంచి గుర్తింపు ఉంది, చాలా పేరు ఉంది, నేను ఎంతో కష్టపడి పైకి వచ్చాను, మీ అందరూ తెలుసు అని చెప్పి సింగర్ మంగ్లీ గారు మేడిపల్లి స్టార్ గారిని రిక్వెస్ట్గా అడగడం జరిగింది. సో మేడిపల్లి స్టార్ గారు ఆ వీడియో మీద ఏదో పది రూపాయలు సంపాదించుకోవాలి బతకాలని చెప్పి ఆ వీడియోని అలాగే ఇన్స్టాగ్రామ్లో ఉంచాడు, దాన్ని డిలీట్ చేయాలి. ఇమీడియట్లీగా సింగర్ మల్లి గారు పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళింది, సిపి సజ్జనార్ని కలిసింది. సో మనందరూ చూసాం, సజ్జనార్కి వెంటనే మేడిపల్లి స్టార్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. సో ఇప్పుడు చూడండి మేడిపల్లి స్టార్ గారు ఏమంటున్నారు తెలుసా, తప్పు అయిపోయింది అక్క, క్షమించక్క, సింగర్ మంగిలక్క, ఇక నీ మీద ట్రోల్ చేయను, నిన్ను పూర్తి స్థాయిలో ఒక మాట కూడా మాట్లాడనని చెప్పి ఈరోజు మేడిపల్లి స్టార్ మాట్లాడడం జరిగింది. సో దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైంది, మేడిపల్లి స్టార్కి పోలీస్ స్టేషన్లో పూర్తిగా ఒక మంచి క్లాస్ బీగినట్టు అర్థమైంది. సో ఇంకో భాషలు చెప్పాలంటే పోలీస్ అధికారులు నాకు తెలిసినంత వరకు నాలుగు తగిలిచ్చారు అని కూడా చెప్పగలను. ఎందుకంటే వాడి బిహేవియరు, వాడి విధానం చూస్తే అర్థమైపోతుంది. దానికి ముందు ఒక ఫోటో రిలీజ్ చేసింది మేడిపల్లి స్టార్ది, పోలీస్ స్టేషన్లో కింద కూర్చున్నాడు, వాడికి దిక్కు మొక్కు అంటే ఎవడు లేడు, వాడిని కాపాడడానికి కూడా ఎవడు రాలా. ఇప్పుడు జర్నలిస్ట్ తులసి గారి మీద కూడా ఎవరైతే అసభ్యకరంగా చేస్తున్నారో ఆమె ఫోటోలైనా ఆమె వీడియోలైనా ఇష్టం వచ్చినట్టుగా వలగర చేస్తున్నారో వాళ్ళందరి పరిస్థితి కూడా ఇదే జరిగేది. సో ఈరోజు మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబర్లు కూడా నేను ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా. ఎందుకంటే జర్నలిస్ట్ తులసి గారు ఆమె వీడియోలు నేను చూస్తున్నా, చాలా మంచి కంటెంట్ ఇస్తుంది. చాలాసార్లు నేను తులసి గారి వీడియోలు కూడా చూశాను. నా ఛానల్ నేను చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుందా, తులసి గారు ఏమన్నా కావాలని చెప్పి ప్రభుత్వం మీద ఏలు చూపించి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా ఏమైనా మాట్లాడుతుందని చెప్పి నేను చాలాసార్లు వీడియో చెక్ చేయడం జరిగింది. సో తులసి గారు మాట్లాడుతున్న అన్నింటిలో చాలా కరెక్ట్ మాట్లాడుతుంది, క్లియర్ కట్గా మంచి సందేశాన్ని ఇస్తుంది. అందుకని చెప్పి ఈరోజు మన ఛానల్లో కొంతమంది సబ్స్క్రైబర్లతో మాట్లాడి తులసి చందు గారికి మా MPC MEDIA నుంచి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇవ్వదలుచుకున్నాం, మద్దతు ఉంటుంది ఈరోజు తులసి గారికి. ఎందుకంటే ఒక మహిళకి అన్యాయం జరుగుతున్నప్పుడు కావాలని చెప్పి ఆ మహిళని మీరు అనేక విధాలుగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నప్పుడు మా ఛానల్ పూర్తి స్థాయిలో ముందుకొచ్చి ఆ మహిళకి పూర్తి స్థాయిలో సపోర్ట్గా నిలబడటానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఒకసారి ఆలోచించుకోండి, ఎవరైతే ఆ మహిళని కూడా గౌరవించకుండా ఆమె స్థాయిని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మీరు అందరూ ప్రవర్తిస్తున్నారు, రేపు రోజున మీ ఇంట్లో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తే, ఇలా ఎవరన్నా ట్రోల్ చేస్తే ఆ రోజు మీరు చూస్తూ ఊరుకుంటారా?
పోనీ మీరు మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఇట్లా మాట్లాడుతున్న వాళ్ళ ఫోటోలు ఎడిటింగ్ చేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ట్రోలింగ్ చేసి వాళ్ళ వీడియోలు అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే మీరు చూస్తూ ఊరుకుంటారా? సైలెంట్గా ఉంటారా? దానికి సిద్ధం అనుకుంటే మీరు కూడా దీనికి సిద్ధం అవ్వండి. దయచేసి ఇకనైనా ఆపండి. పోలీస్ అధికారుల దృష్టి వరకు వెళ్ళిపోయింది ఏది తులసి చంద్ గారు. అంత అంత దూరం ఎందుకు వెళ్ళింది? ఎంత చెప్పినా కూడా మీరు వినకపోవడం వల్ల ఈరోజు తులసి గారు పోలీసు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకొని సక్రమంగా బతకండి. ఒక మహిళని ఇబ్బంది పెట్టకుండా మీరు ఏదైతే చేసుకుంటున్నారో మీ పనులు మీరు చేసుకొని హ్యాపీగా ఒకరు జోలికి వెళ్ళకుండా మీ పనులు మీరు చేసుకోండి. లేదు మేము ఎలాగుంటాం, మాకు నచ్చినట్టు మేము చేస్తాం, మా వర్క్ ఇదే, మేము ట్రోల్ చేస్తాం, అసభ్యకరంగా పోస్టులు పెడతాం, ఆ తులసి చందు మహిళని అనేక రకాలుగా మానసికంగా ఇబ్బంది పెడతాం, ఆమె ఏమైనా చేసుకుని మా సంబంధాలు అని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా ప్రవర్తిస్తే మటుకి పూర్తి స్థాయిలో మా MPC MEDIA నుంచి మేము ఎంత దూరం వచ్చి ఫైట్ చేసి తులసి చందు గారికి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా నిలబడటానికి కూడా మేమందరం ముందుకు వస్తాం. Thank you.